మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా WhatsApp నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 వీలరు, 3 వీలరు, 4 వీలరు, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా WhatsApp message చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్.
వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీకు కావాల్సిన బండి పేరు రాయండి, అలాగే మీ జిల్లా, మండలం, అడ్రస్ రాయండి. ఎందుకంటే అమ్మేవారు ఎవరైనా సరే మీ కామెంట్ చూస్తారు. అమ్మేవారి బండి ఫోటోలు నాకు పెట్టినట్టయితే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో చూసి ఆ బండి మీకు నచ్చితే ఎవరైనా కొనేవారు కొనుక్కోవచ్చు. దయచేసి ఫోన్ కానీ కామెంట్ కానీ టైంపాస్ చేయొద్దండి. స్వరాజ్ ట్రాక్టర్ అండి, 744 XT. ఈ బండి మోడల్ వచ్చేసి 2023, 9 నెలల బండి అండి. ఈ బండి కంటిన్యూషన్ ఫైనాన్స్లో ఇస్తారండి. ఒక్కో ఈఎంఐ వచ్చేసి 1,06,000, 10 ఈఎంఐలు ఉన్నాయి. ఓనరు చేతికి మట్టుకు 50,000 అడిగారండి. వచ్చే నెలలో ఈఎంఐ కట్టాలి. వచ్చే నెల 9వ నెలలో ఈఎంఐ కట్టాలండి. ఈ బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి 80 గంటలు తిరిగిందండి. మొత్తం 80 గంటలు మాత్రమే తిరిగింది. డౌన్ పేమెంట్లో మాత్రం కొంచెం తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఎవరికైనా నచ్చితే ఫోన్ చేయండి, ఓనర్ ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడేస్తా. ఈ బండి ఉన్న అడ్రస్సు కర్నూలు జిల్లాలో ఉందండి. దయచేసి కర్నూలు జిల్లా వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి.